ఐదో డివిజన్ అధ్యక్షురాలు, ఇటు ఎన్నో విధాలుగా ఇటు స్త్రీ జనోద్ధరణ కానివ్వండి, ఎక్కడ ఏ ఉత్సవం ఉన్నా వేడుక ఉన్నా కూడా తన
ఎంతో శ్రమించి శ్రమిస్తూ అమ్మవారికి భక్తితో సేవ చేస్తుంటారు మీరంతా కూడా. హరినాథ్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాం. మా సీనియర్ అసిస్టెంట్లు, సౌమ్యులు, మంచి కళా పోషకులు. మా హరినాథ్ సార్ వాళ్ళ పాప కూడా మంచి గ్రేట్ డాన్సర్, కూచిపూడి డాన్సర్. కళాకారులన్నా కళలన్నా వారికి ఎంతో ప్రాణం, ఎంతో ప్రేమ. మంచి. అలాగే మా శ్యామ్ సార్ కూడా కళాకారులను బాగా ప్రోత్సహిస్తుంటారు. యువతకు స్ఫూర్తి వివేకానందుడైతే మా అందరి స్ఫూర్తి మా శ్యామ్ సార్.
వావ్,
స్వర్ణలత మేడం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వారి ద్వారా కార్యక్రమం జరుగుతుందంటే ఖండాంతరం నుంచి కూడా మాకు ఈరోజు కాల్స్ వచ్చాయి. అట్లా అంతటి ప్రేమ కలిగిన మా శ్యామ్కి నిజంగా టెంపుల్కి వెళ్తున్నాం అనగానే ఎస్పెషల్లీ our lovingly Seshabharathi madam గారు నాకు కాల్ చేసి శ్యామ్ వస్తున్నారట, శ్యామ్ని అడిగినట్టు చెప్పండి అని చెప్పేసి, మా వాళ్ళందరినీ నమస్తే చెప్పండి అని చెప్పేసి ఆస్ట్రేలియా నుంచి ఇప్పుడే కాల్ వచ్చింది. మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు.
అలాగే మా నవీన్ అన్నయ్య గారు, మా నవీనన్న అసలు నిద్రపోతాడో పోడో నాకు తెలియదు, ఎప్పుడు చూసినా ఇక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన దేవాలయంలో ఉంటారు. అంత చక్కగా సర్వీస్ చేస్తుంటారు. వారికి గట్టిగా చప్పట్లు ఒకసారి అందించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా అశోక్ అన్న గారు మనం స్వీకరించే దాన్ని అత్యంత భక్తి శ్రద్ధతో దాన్ని ప్రిపేర్ చేయించి తయారు చేయించి అమ్మవారికి నైవేద్యాన్ని ఇది మనకు.
సూపర్.
అలాగే నవీన్ అన్న గారిని, గురుస్వామి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చక్కగా నిర్వహణ చేస్తుంటారు, ఎక్కడ భక్తులకు ఇబ్బంది లేకుండా. సందీప్ అన్న గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సందీప్ అన్న ఎప్పుడైనా వెనుకనే ఉంటాడు, కానీ మనకు వెన్నుముకలా ఉంటాడు. పని చేద్దామా అనేసరికి చేసి పడేస్తాడు, అంత గొప్ప హార్డ్ వర్క్.
అది
మా భద్రకాళి దేవస్థానం ఆస్థాన సంగీత విద్వాంసులు శ్రీ పిరయ్య గారు, శ్యామ్ సార్.
వందే వందే శ్యామం భజే. అందరి మనసుల్లో అందరి ఇటు మా శ్యామ్ పేరు వినగానే ఎంత ఏజో అనుకుంటారు, కానీ ఇంత చిన్న వయసులోనే ఇంత మనసు, ఇంత ప్రేమ, ఇంత చేరువ, ఎంత పెద్దవారినైనా కూడా ఆకట్టుకునే మనసు కలిగి ఉన్న మంచి యువ కిషోరం మా శ్యామ్. నిజంగా కూడా శ్యామ్ కోసం అందరు గట్టిగా శ్యామ్ గారికి గట్టిగా చెప్పట్లు సార్. ఇట్లా చొచ్చుకొని నిలిచిపోతాడు అనమాట అందరి మనసులో.
తన పోషణ మొత్తం ఏ పని చేసుకున్నప్పుడు కూడా నాకు ఖర్చులకు, అదేవిధంగా చదువుకు ఆర్థికంగా సహకరించిన నా కుటుంబ సభ్యులందరినీ నేను సాదరంగా అక్కబావ అదేవిధంగా కుటుంబ సభ్యులను సత్కరించుకునే రెహమాన్, ఎక్కడ రెహమాన్ అల్లుడా, అల్లుడు అల్లుడు రెహమాన్ గారిని కూడా ఒకసారి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. చాలా చాలా కృతజ్ఞతలు.
గట్టిగా చప్పట్లు.
పదవ చెప్పట్లండి, నిజంగా పదవ తరగతి దాటినప్పటి నుంచి ఎస్పెషల్లీ ఒక్కసారి వచ్చిన పెద్దలకి గట్టిగా ఒకసారి అందరు కూడా క్లాప్స్ ఏర్పడి, చప్పట్లు ఒక కలయిక, చప్పట్లు ఒక సంతోషం, చప్పట్లు ఒక యాగం, చప్పట్లు ఒక ధ్యానం, చప్పట్లు ఒక మహోత్సవం. చప్పట్లు కొడుతూ ఉంటే వారికి ఆశీస్సులుగా వెళ్తుంటాయి. అదేవిధంగా మనలో కూడా ఒక ఎనర్జీ జనరేషన్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి ఆ చప్పట్లు మనకు తెలియజేసే ఒక సూచిక, ఒక మాతృక, ఒక బీజం. ఎందుకంటే తను పదవ తరగతి ఊరు నుంచి శ్రీపతిపల్లి తాడు అంటూ ఏమీ తెలియని తరుణంలో తనని మరి హనుమకొండ ప్రాంగణానికి తీసుకొని వచ్చి ఇటు చదువు తను చదువుకునే ప్రాంగణం నుంచి కూడా కాలేజీకి వెళ్తున్నా కూడా ఒక పిల్లాన్ని తీసుకెళ్ళి మరి కాలేజీకి పంపించే స్థాయిలో మరి తనని మరి కాలేజీకి తీసుకెళ్ళి అప్పుడు ఖర్చుల పర్పస్ కానివ్వండి, లేకపోతే ఒక రూమ్లో వాళ్ళు కూడా రూమ్ కిరాయి తీసుకునే వండుకుంటూ కూడా తనని పోషించిన అక్క బావని నేను ఎప్పుడూ మర్చిపోనని చెప్పేసి వారిని నేను ఎంత చేసినా తక్కువే అని చెప్పేసి నా ఉన్నతిలో, నా ప్రగతిలో, నా ప్రేమను పంచుకునే తరుణంలో ఈ చిన్ని చిన్నక్క, పెద్దక్క, అదేవిధంగా చిన్నక్క, అదేవిధంగా అల్లుడు ఇద్దరిని కూడా సాధారణంగా ఇటు రామ్నగర్, అదేవిధంగా ఇటు బ్రాహ్మణవాడలో రాలేదు రాలేదు వచ్చినా రాకున్నా కూడా ఇక్కడే అందరూ అంతే. చప్పట్లు. వాళ్ళే ఒక రూమ్లలో కిరాయి కొట్టుకుంటూ మళ్ళీ ఈ అబ్బాయిని తీసుకొచ్చి కూడా కిరాయి పైసలు ఖర్చులు అన్నీ అనుదిస్తూ ఈ రోజు ఆయన రచన చేసి భద్రకాళి అంత ప్రేమే నాది, ఈ పేర నాకు ఆ చోట ఈ చోట కాదు, నాలో ఉన్న ప్రేమతో ఆధ్యాత్మిక భావం మాత్రమే తెలియజేస్తున్నాను అంతే తప్ప వేరే భావన నాది కాదని చెప్పేసి నా బాల్యం నుంచి కూడా నేను చూస్తున్న ఏకైక వ్యక్తి రజాక్ మియా. పాలకుర్తి శ్రీనివాస్ గారు, అదేవిధంగా వారి ఫ్యామిలీ కూడా ఒక్కసారి సిద్ధంగా ఉండాలి. చప్పట్ల పరవశంతో. వావ్, అబ్బా, ఆహా, ఒక్కసారి ఒక్కసారి అది ఒకటి చెప్తా. కృతజ్ఞ ఫస్ట్ కృతజ్ఞత, ఆహా ఫస్ట్ కృతజ్ఞత తన ప్రే తన మనసులో ఉన్న కాదు కాదు అది కానీ కాదు కాదు ఇదే ఎన్నని చేసుకో తీసుకొస్తే ఆయన తీసుకున్నాడు.
గట్టిగా ఒకసారి చప్పట్లు అందరూ.
చప్పట్లు రజాక్ ఎదురు కానీ రజా రజాక్ చెప్తురు.
ఓకే, నాకు సీని గారు పలకొడుతుంది.
సభకు నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే భద్రకాళి అమ్మగారి పేరు మీద నా మిత్రుడు, మా క్లాస్మేట్ ఒక సాంగ్ తీయడము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నా మిత్రుడైనందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే అందరికీ రాదు సంగీతం అనేది. సంగీతం అనేది అది అందరికీ రాదు. ఎందుకంటే అది పూర్వజన్మ సుకృతం ఉంటేనే సంగీతం అనేది వస్తుంది. అది అందరికీ వచ్చేది కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంతో మందిని చూస్తున్నాము, అందులో వన్ పర్సెంట్ కూడా సంగీత విద్వాంసులు ఉండరు. ఎందుకంటే అది పూర్వజన్మ నుంచి రావాలి, వాసనలు ఉంటేనే ఆ సంగీతం అనేది వస్తుంది. నేను కూడా నన్ను కూడా సంగీతం నేర్చుకునేటప్పుడు నన్ను కూడా నువ్వు కూడా నేర్చుకుంటూ రారంటే మృదంగం నూకల నాగేశ్వరరావు దగ్గర నేను రెండు సంవత్సరాలు మృదంగం తీసు పైన మృదంగం నన్ను తీసుకుపోయి చేర్పించాను. కానీ నాకు రాలేదు. ఎందుకంటే నాకు ఆ సుకృతం లేదు. పూర్వజన్మ వాసనలు, పూర్వజన్మ సుకృతం ఉంటే సంగీతం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే రజాకు అంటే ఒక ముస్లిం అయినా కూడా ఎందుకు సంగీతం వచ్చిందంటే ఆ పూర్వజన్మ వాసన ఉన్నది కాబట్టి ఆ సంగీతం వచ్చింది. ముఖ్యంగా నేను అతనికి వాడికి నేను మిత్రుడు అయినందుకు నేను ఎంతో గర్వపడుతూ ఇలాగే ముందు ముందు మరెన్నో పాటలు తీసి మంచి అభివృద్ధి చెందాలని చెప్పి భద్రకాళి అమ్మవారిని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
చాలా చాలా కరెక్ట్ కరెక్ట్ చెప్పారు. నిజంగా కూడా అద్భుతం, అమోఘం, అద్వితీయం. ఆ సమయంలో ఎంతో మందిని కూడా రజాక్ తన ద్వారా కూడా కాలేజీకి తీసుకొచ్చేవారు. నేను కూడా చూశాను చాలా మందిని. మధ్య మధ్యలో ఫస్ట్ ఇయర్ కంప్లీట్ కాక
మృదంగంలో జాయిన్ అయిన తర్వాత మానేసిండు. చెప్తాడు నేను చెప్దాం అనుకుంటా, వాడే చెప్పేసిండు. ఓకే ఓకే
అంటే భయ్య ఏమనుకుంటున్నా అంటే అప్పటి నుంచి కంటిన్యూ చేస్తే ఈ పర్కషన్స్ నేను వాయించేవాడిని కదా, ఇందులో రిధమ్లు అని చెప్పేసి ఐలు భయ్య పేరు చెప్పారు, ఆ రిధమ్స్ అంతా నేను ఏం నేను వాయిస్తున్నారు కదా అని చెప్పేసి అంటున్నాడు. ఎంత మిస్ అయ్యాను అని చెప్పేసి ఒకసారి చెప్పట్లు.
చెప్తాడు, నేను చెప్దాం అనుకుంటా. ఓకే
అంటే భయ్య ఏమనుకుంటున్నా అంటే
మానేసిండు. చెప్తా.
ఇప్పుడు అక్క అక్క బావ తర్వాత రజాక్ సానుకూలంగా ఇంకా సానుకూలంగా అన్ని విధాలుగా సహకరించిన వ్యక్తి. ఎస్పెషల్లీ నాకు తెలిసి డ్రైవింగ్ నేర్చుకున్నది కూడా వారి దగ్గరే, వారి స్ఫూర్తితోటే అని చెప్పేసి అనుకున్నా నేను స్టార్టింగ్లో కదా. కోకిలాబాయ్ మాకు చాలా ఊరి పేరు చెప్తే మేము గుర్తుపడతాం అనమాట. చాలా చాలా వారు ఫోటోగ్రాఫర్గా నిజంగా ఈరోజు సిపిరెడ్డి కాంప్లెక్స్లో వారి పేరు చెప్తే ఏ పనులనైతే ఐలు గారు పర్కషన్స్, రిథమ్స్ విధంగా రాష్ట్ర ఉపాధ్యాయ విభాగంలో సంగీత మరి ఉపాధ్యాయుడిగా మరి పనిచేస్తూ ఇటు కమలాపూర్ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో చాలా చాలా రాజు గారు రాజన్న అన్నది కానీ ఏం ఏం కాదు అన్నది కానీ ఫంక్షన్.
సుమధుర గాయకులు, ప్రఖ్యాత సంగీత విద్వాంసులు, మాకు సంగీత కళాశాలలో సీనియర్ అన్నయ్య గారు చంద్రశేఖర్ అన్నయ్య గారు, అలాగే పరమేశ్వర అక్కయ్య గారు, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం మంచి లీడింగ్లో ఉన్నారు.
తీసుకెళ్ళి నన్ను ఈ వెయ్యి స్తంభాల గుడి కావచ్చు, అశోక్ టాకీస్ వెనకాల శివాలయం, ఈ గుళ్ళన్నీ ఎక్కడ ప్రోగ్రామ్ శివరాత్రి ప్రోగ్రామ్ అయినా పట్టి నన్ను తీసుకెళ్ళేవాడు, పక్కన పెట్టి పాడిపించుకునేవాడు.
శివాలయం,
అసలు నేను పాడడానికి కారణం ఈయన అని చెప్పాలి, చంద్రశేఖర్ గారు. Thank you very much.
Chandrasekhar అన్న ఎక్కడ ఉంటే అక్కడ నవ్వులు, అక్కడ ఆనందం, అక్కడ సంతోషం, ఒక ఇన్స్పిరేషన్ అందరికి కూడా, మా యూత్ అందరికీ ఇన్స్పిరేషన్ అన్న కావచ్చు, కుంటరాజు కావచ్చు, మా రజకన్న కావచ్చు, నేను కావచ్చు, ఇంకా ఎంతోమంది, మా పున్నం చంద్రన్న కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా, మా చందనక్క కావచ్చు, శరవణన్న కావచ్చు.
గీతారాణి గారికి శాల్వాతో సన్మానం చేయవలసిందిగా మనం చేసుకున్నాం. సోమేశ్వరన్ మరియు అన్నపూర్ణ ఆంటీ గారిని వడ్డీ గీతారాణి మేడంని శాల్వాతో సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ఐలు గారు, అలాగే స్వప్న గారు, శ్రీహరి గారు ఈ సాంగ్లో పాల్పంచుకున్న కళాకారులందరినీ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. మేడం కళా పోషకురాలు, కళలను చాలా ఆదరించాలనే దృక్పథంతో ఇప్పటికీ మూడు సాంగ్స్ తను దగ్గరుండి చేయించింది. ఇంకా ఇలాగే దేవుడు ఆశీర్వదించి ఎన్నో కార్యక్రమాలకు తనతో చేయించాలని కోరుకుంటున్నాం. మాకు వెన్నంటూ ఉండి మా ముందును నడిపించే వద్ది గీతారాణి మరియు రామరెడ్డి సార్ గారు రాలేదు, మిస్ అయ్యాం మేము. సార్ కొంచెం బిజీ ఉండి రాలేకపోయారు. Thank you madam, thank you very much. ఇప్పుడు మేడం ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ఈ- ఈ స- దేవాలయంలో వర్క్ చేసి అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అండ్ చైర్మన్ గారికి, విచ్చేసిన ఈ మిగతా పెద్దలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మాకు ఎంతో ఎంకరేజ్ చేసి ఈ సాంగ్ రాయడానికి రజాక్ సార్కి ఫస్ట్ thanks, special thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే భద్రకాళి అమ్మవారి పేరు మీద అసలు పాటలే చూడలేదు నేను. So it was my idea actually. I thought, sir, let us do this song. So my కొన్ని ఐడియాస్ ఇచ్చాను. సార్ కూడా టెంపుల్కి వచ్చారు, చాలా వర్క్ చేశారు. ఒక త్రీ మంత్స్ చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అయినా కూడా We thought we have to complete this song at any cost అని చెప్పేసి. అలాగే మేము సంగీతం కూడా నేర్చుకోలేదు, బట్ స్టిల్ చాలా కష్టపడి నేర్పించారు. స్టూడియోస్ కూడా చాలాసార్లు వెళ్ళి పాడాల్సి వచ్చింది. మిస్టేక్స్ పాడినా కూడా ఏమనకుండా మమ్మల్ని కరెక్ట్ చేస్తూ చాలా ఎంకరేజ్ చేశారు. ఇంతకుముందు సాంగ్స్ కూడా రెండు సాంగ్స్ కూడా సార్ చెప్పడం జరిగింది, చేశారు. And that was also very successful. And thank you so much for all of you and for your encouragement. Thank you sir.
Thank you madam, thank you very much. చాలా చక్కగా పాడుతున్నారు, ఇంకా పాడతారు మీరు, కొంచెం టైం ఇవ్వాలి, ఇంకా ఇంకా మీరు చాలా డెవలప్ అవుతారు తప్పనిసరి. తర్వాత ఐలు గారిని
ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం. ఇక్కడ భద్రకాళి అమ్మవారు ఆశీర్వాదంతో ఇక్కడ ఈ సాంగ్ రిలీజ్ చేసినందుకు ముందుగా ఇక్కడ ఉన్న పెద్దలకి, సింగర్స్కి అందరికీ ధన్యవాదాలు. మీరు భద్రకాళి అమ్మవారి పేరు మీద పాట రాయాలన్న ఆలోచన వచ్చినందుకే ముందు అమ్మవారి ఆశీర్వాదం ఉంటేనే ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా అమ్మవారి ఆశీర్వాదంతో మీరు ఇంకా ఎన్నో పాటలు పాడి ఎంతో సక్సెస్గా ముందుకెళ్ళాలని మా ధర్మకర్తల తరపున, ఇక్కడ చైర్మన్ గారి తరపున, అయ్యగారి తరపున అందరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ముందు ముందు మంచి స్థాయిలో వెళ్ళి ఈ ఈ సాంగ్ ఎంతో రీచ్ కావాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మేడం గారు అన్నట్టు అమ్మవారి సాంగ్ ఇప్పటివరకు మేము కూడా వినలేదు. అమ్మవారి సాంగ్ మీరు రిలీజ్ చేస్తున్నారనగానే మాకు చాలా సంతోషంగా ఉంది. అది మేము ధర్మకర్తలు మేమందరం ఇక్కడ ఉన్న మా టైంలో రిలీజ్ కావడం ఇంకా సంతోషం. ఎంతో మనస్ఫూర్తిగా చెప్తున్నాం, చాలా సక్సెస్ అయ్యి మంచి వ్యూస్ వచ్చి మీ టీం అందరికీ మంచి పేరు వచ్చి ఇలాగే ఇంకా సాంగ్స్ ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. ఎప్పటికీ మా శేఖరన్న ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే చిన్నతనం నుంచి చూస్తున్నాం, చాలా భక్తి పాటలు పాడతారు. వినాయకుడి దగ్గర కానీ మన శివాలయాల ప్రతి ఒక్క టెంపుల్స్ దగ్గర అన్న పాటలు వినుకుంటూ మేము పెరిగినాం. కాబట్టి మాకు ఆ భక్తి పాటలు విన్నాం కాబట్టి ఈరోజు అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కూడా మాకు కలిగింది కావచ్చు అన్న. ఖచ్చితంగా అదే మీ ఆశీర్వాదం అయి.
Thank you రా.
తర్వాత ఐలు గారు.
అదేవిధంగా ఒక కండక్టర్గా ఆర్టీసీ ఆర్టీసీ కదా, ఓకే, ప్రో ప్రోగ్రామ్ కండక్టర్. మా మా చారి గారు మేము కండక్టర్ అంటే డిపార్ట్మెంట్ అని చెప్పేసి అనుకున్నాము, కాదు, మన ప్రోడక్ట్ ఆడియో మొత్తం కండక్ట్ చేస్తూ ఈరోజు ఇంత సంగీత దర్శకత్వం మరి రజాక్ గారు చేస్తుంటే దాంట్లో ఎన్ని రకాల వాయిద్యాలు ఎన్ని రకాలుగా వచ్చినా కూడా ఎన్ని వచ్చినా పర్వాలేదు, నేను వాటిని అన్నింటినీ సమకూర్చి పాటగా ప్రతిదానికి లింక్ ఇచ్చుకుంటూ ఎంత చేర్పులు వచ్చినా మార్పులు వచ్చినా మళ్ళీ ఒకే లైన్లో సాగుకునే విధంగా ఆ బాధ్యత నేను తీసుకుంటానంటూ గురుతర బాధ్యతను ఇక్కడ శృతి అక్కడ లయ అమ్మ నాన్నలుగా ఈ పాటకు మరి ప్రాణాన్ని పోశారు, బలాన్ని ఇచ్చారు, బలగంగా నిలిచారు. ఇంతమంది భక్తులందరి ఆశీస్సులు పొందిన నిజంగా ఐలు గారికి వారు సమకూర్చిన ధ్వనులకు, లయ కృతులకు, లయ నాట్యానికి, ఎస్పెషల్లీ భద్రకాళి పాటలు అనే అమ్మవారి పాటలు అనగానే అందరూ పాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు మీకు వచ్చిన లక్ ఏంటంటే ఇది డాన్స్ చేసుకోవడానికి అనుకూలంగా కూడా ఉంది.
డాన్స్ చేసే పిల్లలకి పాట పంపిస్తే ప్రతి ఒక్కరు పర్ఫామ్ చేసుకునే విధంగా ఉంది. ఎన్ని వేరియేషన్స్ అంటే ఎన్ని వేరియేషన్స్ చూపెట్టే విధంగా అటు క్లాసికల్ పెట్టుకోవచ్చు, వెస్ట్రన్ పెట్టుకోవచ్చు, ఫోక్ పెట్టుకోవచ్చు, అన్ని రకాల డాన్సులు అన్ని కూడా వేల మేళవింప చేసి చూసుకునే విధంగా ఆ లైన్ చెప్పినందుకు రజా గారికి, సమకూర్చినందుకు ఐలు గారికి ఇద్దరికి శుభాభినందనలు, శుభాకాంక్షలు.
ఒక విషయం చెప్పాలండి, ఐలు గారికి నేను అందరి సభాముఖంగా వెరీ వెరీ thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ వర్క్లో చాలా డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ కూడా అయ్యాయి మాకు. ఎందుకంటే ఇది ఎలా జరుగుతుందని కొట్లాడుకునే వాళ్ళం. అట్లా కష్టపడి దూరం కాకుండా మళ్ళీ కలిసికట్టుగా కంప్లీట్ అయ్యేంత వరకు చేయాలనే దానితోటి మనసులో ఎన్ని ఉన్నా కానీ ఏం పెట్టుకోవద్దు, క్షమించాలి. ఏమనంటే నాకు సహాయంగా ఇన్ని రోజులు చాలా రోజులు నాతో రోజు వచ్చేవాడు, జాబ్కి వెళ్ళినట్టు వెళ్ళేవాళ్ళం మేము స్టూడియోకి. డైలీ వెళ్ళి అదే వర్క్ మీద కూర్చొని కంప్లీట్ చేసాము. సారీ, ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మనసు బాధ పెడితే క్షమించాలి.
సభకు నమస్కారం. నేను వక్తను కాదు మాట్లాడడానికి. నా ముందు చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఒక పాట రావాలి అనుకున్నప్పుడు దాని వెనకాల హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. మేము హార్డ్ వర్క్ చేసిన తర్వాత మేము వినిపిస్తాం తప్ప కనిపించము. మమ్మల్ని కూడా వేదిక మీకు తీసుకొచ్చిన రజాక్ గారికి, మాకు సన్మానం దాకా తీసుకొచ్చిన మీ అందరికీ, మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మొదట రెండో విషయం, ఇప్పుడు మొదట రజాక్ గారు చెప్పారు, ఒక పాట అనుకుంటే ఏదైనా ఒక రాగంలో ఉంటుంది, ఏదైనా ఒక తాళంలో మాత్రమే ఉంటుంది. మనం ఏ పాట చూసినా కొన్ని ప్రత్యేక పాటలు మాత్రమే ఆ డిఫరెంట్ రాగాల్లో లేదు డిఫరెంట్ తాళాల్లో ఉంటాయి. చాలా తక్కువ పాటలు, అరుదుగా ఉంటాయి. ఈ పాట ఈ కాన్సెప్ట్ అన్న తర్వాత ఒక పాటలాగా కాకుండా ఒక రూపకంలాగా తీసుకురావాలి. మీరు ఏదైతే భావాన్ని అనుకున్నారో ఆ భావాన్ని చాలా సందర్భాల్లో ఈ పాటలో వచ్చే సెకండ్ హాఫ్లో ఒక ఐదు రకాల వేరియేషన్స్ అనుకుంటే లాస్ట్ రెండు వేరియేషన్స్ ఆయనకు అసలు ఆ పాట డల్ అయిపోతుంది సార్, ఈ పా ఇవి తీసేద్దామని చాలా సందర్భాల్లో అన్నాడు ఆయన. నేను ఒకటే చెప్పాను, మనం డల్ అని అంటే మనం తినేటప్పుడు మన భోజనంలో రకరకాల కూరలు రకరకాల టేస్ట్లు ఉంటాయి. ఒక్కొక్క దాని ప్రత్యేకత ఒక్కొక్కలాగా ఉంటుంది. దాన్ని అలాగా చూడాలి తప్ప ఒక సాంగ్ లాగా ఒక డీజే సాంగ్ లాగా దీన్ని చూడొద్దు. మీరు ఏదైతే భావాన్ని అనుకున్నారో ఆ భావంలోంచి ఒక్క అక్షరం కూడా మార్చకుండా, ఒక్క అక్షరాన్ని కూడా తీసేయకుండా, మేము ఏదైతే తాళం అనుకున్నామో దాన్ని వచ్చేలాగా ఒకటికి రెండు సార్లు మేము ఘర్షణ పడుతూ అక్కడ ఈ భావం రాదు సార్ అనుకొని, ఈ తాళంలో అది చెప్పలేము అనుకొని, ఆయన ఒకలాగా ఇమాజినేషన్ అనుకొని ఆ ఇమాజినేషన్కి అనుగుణంగా మేము తాళాన్ని సమకూర్చేటప్పుడు, లేదు ఆ కీబోర్డ్ కంపోజింగ్లో కూడా మేమిద్దరము చాలా షేర్ చేసుకుంటూ ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం. ఇంచుమించు ఇది ఆయన చెప్పినట్టు మూడు నాలుగు పాటలు కాదు, ఒక ఐదారు పాటలకు ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుందో అంత హార్డ్ వర్క్ చేస్తూ ప్రతిరోజు ఒక్కో రోజు అయితే రాత్రి రెండు గంట మూడు గంటల దాకా మన లాస్ట్ మాస్టరింగ్లో మా చెల్లెల వివాహం ఉండి నేను రాలేను సార్, నేను చాలా బిజీగా ఉన్నా అన్నా కానీ ఆమె వివాహం అయిపోయేదాకా ఈ ఆడియో లాంచింగ్ ఆపి ఆ పనిలో నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత మొత్తం తెల్లవారి దాకా ఐదు గంటల దాకా ఉంటాం. ఫస్ట్ ప్యూర్ టాక్ ఇచ్చే రోజు కూడా ఆ పొద్దున మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా స్టూడియోకి వెళ్తే ప్యూర్ టాక్ అయిపోయి, అంటే మనం ప్రాజెక్ట్ ఎలా అవుట్పుట్ రావాలనుకుంటున్నామో ఫస్ట్ రోజు ఇచ్చేదానిపైన ఆధారపడి ఉంటుంది. అది మేము ఇద్దరం కూర్చొని రాత్రి మొత్తం టేకింగ్ అంతా ఆ సౌండ్ ఇంజనీర్ స్టూడియో నాకు అప్పచెప్పి వెళ్ళిపోయాడు. నేను కంపోజర్ అయినప్పుడు కూడా ఆయన స్టూడియో అప్పచెప్పిపోయినా ఆయనకు మా పట్ల ఉన్న నమ్మకం, ఈ పాట బాగా రావాలనే ఉద్దేశంతో ఆయన స్టూడియో మాకు అప్పచెప్పి వెళ్ళడం. మిగతా ఇంకో ప్రదీప్ అనే అబ్బాయి ఆల్వేస్ మా ఆలోచనలన్నింటినీ మేము చెప్తూ ఉంటే వాటిని తీసుకుంటూ వెళ్ళిపోయి ఈ హార్డ్ వర్క్లో మాకు అందరూ సహకరించినటువంటి పాడిన గాయని గాయకులు కానివ్వండి, వాయించిన మా మిత్ర బృందం, ఆ వాయిద్య సహకారం ఇచ్చినటువంటి వాళ్ళందరూ కానీ అందరూ కష్టపడి ఈ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాము. రెండవది, ఇది ఇటు క్లాసికల్ అటు ఫోకు. ఇప్పుడు తెలంగాణ అంటేనే ఫోకు, కానీ భద్రకాళి అమ్మవారు ఒక క్లాస్. ఈ క్లాస్ని ఫోక్ని రెండింటిని మాస్ని రెండింటిని మిక్స్ చేసి ఆయన చూస్ చేసుకోవడం జరిగింది. వాటి అన్నింటినీ ఎక్కడ తగ్గకుండా మేము కష్టపడి మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ పెద్ద మనసుతో ఈ ఆడియోని ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Thank you thank you Ailu గారు.
Thank you Ailu గారు. తర్వాత స్వప్న స్వప్న కిషోర్ గారు, తర్వాత శ్రీహరి గారు దగ్గర రావాల్సిన మనం చేసుకుంటున్నాం. Main singers, okay okay. ఇప్పుడు కాలూరి సమత అలాగే కాలూరి సాయి లలిత్ సింహ వీరికి శాల్వాతో.
<laughs>